తొందరగా అంటే. జై శివాజీ మహారాజ్ కి జై, శివాజీ మహారాజ్ కి
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
हिंदू महाराज की, हिंदू महाराज की।
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు మన స్వర్ణకార సంఘం ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జై హింద్.
ప్రజలందరికీ, ఇక్కడ జీవనోపాధి పొందుతున్న స్వర్ణకార సోదరులకు, అలాగే మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రస్తుత నూతనంగా ఎన్నుకోబడిన సిరిపురపు శ్రీలత శ్రీనివాస్ నలభై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి దావ వసంత సురేష్ గారు, తొలి జెడ్పీ చైర్పర్సన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, మరి ఈ వేదికను ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అనుకోకుండా వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల వారి మొదటి వారి స్పీచ్ తీసుకుంటున్నాం. తర్వాత మిగతాది మన నూతనంగా ఎన్నుకోబడిన వార్డు కౌన్సిలర్ సిరిపురం శ్రీలత శ్రీనివాస్ గారులను ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
తొమ్మిదవ వార్డు ఆధ్వర్యంలో మరి శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి మన హిందూ బంధువులు, మన శివాజీ వారసులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వార్డు నుండి నూతనంగా ఎన్నికైనటువంటి మరి వార్డు కౌన్సిలర్ సిరిపురం శ్రీలత గారికి మనందరి పక్షాన కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి తమ్ముడు శ్రీపాద సంతోష్ గారికి, స్వర్ణకార సంఘం అధ్యక్షులు సిరిపురం శ్రీనివాస్ గారికి, మరి వేదికపై ఉన్నటువంటి మరి మా పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, మా మాజీ ఏఎంసీ CHAIRMAN శీలం ప్రియాంక ప్రవీణ్ గారు, మా మాజీ కౌన్సిలర్ ఉల్లాల గంగాధర్ గారు, గాజుల శ్రీనివాస్ గారు, వెంకపల్లి వేణు గారు, చేని తిరుపతి గారు, పవన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా పెద్దలు అందరూ కూడా అందరికీ కూడా ఈరోజు ఒక చూస్తే అందరినీ చూస్తే ఒక కుటుంబంలో కలిసినంత ఆనందంగా అనిపిస్తుంది. ఈ జయంతి ఉత్సవాల్లో మీ అందరినీ కలుపుకోవడం అంటే పార్టీలకు అతీతంగా కూడా మన దేశం ఐకమత్యంగా ఉండడానికి మరి శివాజీ మహారాజ్ గారు చూపినటువంటి బాటలో నడవడానికి ఇటువంటి కార్యక్రమాల్లోనే మనం అందరం కూడా ఐక్యత ప్రదర్శించవలసిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి వాళ్ళు గెలవాలని చెప్పేసి పోరాటం చేస్తాం, కానీ మన పోరాటం మన దేశాన్ని మన వార్డు నుంచి మొదలుకొని మన దేశం వరకు ఏ విధంగా కాపాడాలి, కాపాడుకోవాలని చెప్పేసి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు మన ఛత్రపతి మహారాజ్ శివ గారు. మరి వారి జీవితం మనకు ఆదర్శప్రాయం. వారు చూపినటువంటి బాటలో ఈనాటి యువత ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఛత్రపతి శివాజీ గారి మరి యొక్క వారి యొక్క జీవితం మనం మార్గదర్శకంగా తీసుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుతూ, ఇవాళ సమ సమాజ స్థాపనకు, ధర్మ రక్షణకు మరి పాటుపడినటువంటి వ్యక్తి మరి శివాజీ మహారాజు గారు. దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే శివాజీ మహారాజు గారు ఆనాడు ఒక్కడే తల్లే తన గురువు జీజీబాయి గారే మరి వీర తిలకం దిద్ది మరి ధర్మ రక్షణ కోసం పాటుపడు బిడ్డ అని చెప్పేసి ఒక తల్లి ఇవాళ ఒక బిడ్డను పంపితే ఇవాళ మనం అందరం కూడా స్వేచ్ఛగా స్వేచ్ఛ వాయువులను పీల్చుకొని మనం అందరం మన హక్కులను కాపాడుకోగలుగుతున్నామంటే అటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క పోరాటాల ఫలితంగానే ఈనాడు స్వతంత్రం కావచ్చు, ఈనాడు telangana రాష్ట్రం కూడా సిద్ధించింది. ఈరోజు ఔరంగాబాద్ లాంటి నరరూప రాక్షసుడు ఎక్కడి నుంచో నలుమూలల నుండి కూడా ఎంతమంది ఉన్నా కూడా తన పదహారు పద్దెనిమిది ఏళ్ళ ఏటనే మరి కోటలను కూడా స్వాధీనం చేసుకొని శత్రువులను జయించినటువంటి మరి అంతటి యోధుడు మన ఛత్రపతి శివాజీ గారు. వారి జీవితం చెప్పుకుంటా పోతే ఓన్లీ పరమతాలను గౌరవిస్తుండే, అందులో కూడా హిందూ ముస్లిం అందరూ ఉంటుండే. తన ఆయుధాలకు కూడా ప్రొటెక్షన్గా మరి షాగిబ్ అని చెప్పేసి ఒక ముస్లిం పెట్టుకుంటుండే. అంటే అందరినీ గౌరవిస్తుండే. మన హిందూ ధర్మాన్ని మనం హిందువుగా జీవించు, హిందువుగా గర్జించు అనే నినాదాన్ని మాత్రం తీసుకెళ్ళినటువంటి మరి ఒక గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ గారు. కాబట్టి దీని స్ఫూర్తితోటి మనమందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఐకమత్యంగా ఉందాం. ధర్మరక్షణ స్థాపన.
ప్రతి ఒక్కరం కూడా పాటుపడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై భవానీ, జై భవానీ. Thank you.